Welcome to A K News. రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లను ప్రారంభిస్తామని రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. ఆదివారం అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని మంత్రిలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని, రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో నూట పంతొమ్మిది నియోజకవర్గ కేంద్రాలలో అంబేద్కర్ నాలెడ్జి సెంటర్లను త్వరలో ప్రారంభిస్తామని ఆయన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో పెద్ద ఎత్తున స్కిల్ నాలెడ్జ్ సెంటర్లను ప్రారంభించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Pendru Rama, vice chairman Sripathi Banaiah, M P P Konda Shankar, single window chairman Kotha Srinivas, Congress నాయకులు శశిభూషణ్ కాచే, ఐలీ ప్రసాద్, బండారి ప్రసాద్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర విద్యార్థులందరూ కూడా వారి ప్రావీణ్యతను పెంచటానికి, పోటీ పరీక్షల్లో కోచింగ్ ఇవ్వటానికి, పోటీ పరీక్షల్లో వారి మేధస్సులు సంబంధించిన అంశాలని పోటీ పరీక్షల్లో ఏ విధంగా ఉపయోగించుకోవాలనే ఒక ప్రధానమైన అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ప్రత్యేకించి పేద వర్గాలకు సంబంధించి వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరిట నాలెడ్జ్ సెంటర్స్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఎలక్షన్లు వచ్చిన నేపథ్యంలో ఎలక్షన్ కోడ్ వల్ల ఈరోజు ఆ నిర్మాణ కార్యక్రమాలు ఆగిపోయి ఉన్నాయి. ఈ నాలెడ్జ్ సెంటర్స్ ద్వారా ప్రతి సంవత్సరం ఇక్కడ మరి చాలా ప్రొఫెషనల్గా ఉన్న ప్రొఫెసర్స్తో అక్కడ ఉన్న ప్రజాభవన్ నుంచి ఒక కేంద్రంగా ఏర్పాటు చేసి మరి పెద్ద ఉన్నామంటే ప్రతి ఒక్కరూ మారుమూల ప్రాంతాల నుంచి, అదేవిధంగా పేద వర్గాలకి హైదరాబాద్కి పోయి పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లో వారిచ్చే పోటీ పరీక్షలకు సంబంధించిన ఆ ఫినిషింగ్ అంశాలను ఈరోజు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని ఒక ప్రయత్న భాగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరున ఈరోజు వారు కన్న కలలు అందరూ కూడా బాగా చదువుకోవాలి, అందరూ కూడా ఆలోచించాలి అనేవారి ఇచ్చిన ఒక ఆలోచన మేరకు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్స్ని నూట పంతొమ్మిది నియోజకవర్గంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారి చొరవతో ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరూ మరొకసారి గుర్తు చేస్తా ఉన్నారు. Thank you.